శుభమస్తు. శ్రీరామ జయం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. అమ్మవారి అనుగ్రహం కోరి అర్చన చేయవలసిన కాలం ఆషాఢమాసం. ఆషాఢమాసంలో శుక్రవారాలలో కుంకుమారాధన, పుష్పారాధనలు ప్రత్యేకం. అందులోనూ ఈ మాసమంతా తరచుగా ఆకాశం మబ్బులు పట్టి ఉండడం, అప్పుడప్పుడు చిరుజల్లులు కురవడంతో భూమి పొడి జల్లులుగా ఉన్న కారణం చేత పూర్తిగా తడిసి తడవక ఉండడంతో భూమిలోన ఉన్నటువంటి సూక్ష్మక్రిములు బయటకు వచ్చి అనారోగ్య పరిస్థితులను కల్పిస్తాయి. కనుక పసుపు కుంకుమలు విరివిగా వినియోగించడం, వేప మండలు వినియోగించడం ఈ కాలానికే ప్రత్యేకం. ప్రధాన ద్వారాన్ని వేప మండలతో అలంకరించవలసిన మాసం ఆషాఢమాసం, అందులోనూ శుక్రవారం. ప్రధాన ద్వారాన్ని ఎల్లప్పుడూ మనం మామిడాకులతో అలంకరిస్తూ ఉంటాం. కానీ ఆషాఢమాసంలోని శుక్రవారాలలో ఇలా వేప మండలతో అలంకరించినట్లయితే ఆ ఇంటిలోని వారికి ఏ విధమైన అనారోగ్యాలు దరిచేరవు అని కూడా మనకు తంత్రశాస్త్రం ప్రత్యేకంగా తెలియజేస్తుంది. అమ్మను ఆరాధించడం అంటే అర్థం ప్రకృతిని అర్థం చేసుకోవడం. సహజంగా చుట్టూరా ఉన్నటువంటి వాతావరణానికి అనుకూలంగా మన పండుగలన్నీ కూడా ప్రాచీనులు ఇలా ఏర్పాటు చేసి మనకు అందించారు. ప్రకృతిని, పర్యావరణ విజ్ఞానాన్ని మిశ్రమం చేసుకుని పండుగలను మనం అనుసరించాలి. పసుపు సున్నం కలిపిన ఎడల చందనం లభిస్తుంది. ఆషాఢమాసంలోని శుక్రవారాలలో ఈ చందనాన్ని పాదాలకు అలంకరించుకోవడం, గోరింటాకును అరచేతులకు అలంకరించుకోవడం, ప్రధాన గుమ్మాన్ని వేప ఆకులతో అలంకరించడం, ఇంటిలో ఇత్తడి చెంబులో నీరు పోసి వేప మండలను అందులో ఉంచి ఈశాన్య దిగ్భాగంలో అలంకరించిన ఎడల ఆ ఇంటిలో ఉండే సమస్త సూక్ష్మ క్రిములు బయటికి వెళ్ళిపోతాయి. ఇంటికి చక్కటి ఆకర్షణ శక్తి ఏర్పడుతుంది. ఇలాంటి నియమాలతో కూడుకున్న మాసం ఆషాఢమాసం, అందులోనూ శుక్రవారం. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. బ్రహ్మాండ పురాణాంతర్గతమైన దేవీ మహాత్మ్యం ఏ విధమైన జ్ఞానాన్ని మనకు అందిస్తుందో, మార్కండేయ పురాణ ప్రోక్తమైనటువంటి సప్తశతి కూడా అలాంటి విజ్ఞానాన్ని మనకు అందిస్తుంది. ప్రకృతిని, పర్యావరణాన్ని అర్థం చేసుకోవడమే ఈ రెండు గ్రంథాలలో ఉండే ప్రత్యేకత. రాక్షసులను అమ్మ సంహారం చేసింది. చండముండులు, శుంభనిశుంభులు, ధూమ్రాక్షులు, రక్తాక్షులు, ఈ పేర్లన్నీ, ఈ వ్యవహారాలన్నీ, మహిషుడు, వీరంతా ఎవరు అనగా పర్యావరణంలో మనకు అనారోగ్యాన్ని కలిగించేటటువంటి వైపరీత్య శక్తులు, భయకరమైన శక్తులు. వీటిని నియంత్రించాలి.
వీటిని తుదముట్టించాలి. అమ్మకి ప్రీతికరంగా కుంకుమారాధన చేయాలి. పసుపు, కుంకుమ, అందులో కాసింత సున్నం తేట ఇలా కలిపితే ఒక మిశ్రమం సిద్ధమవుతుంది. ఈ మిశ్రమంతో నుదుటన బొట్టు పెట్టుకుంటే ఏ విధమైన వ్యాధులు దరిచేరవు అంటారు పెద్దలు. ఈ మిశ్రమానికి బండారు అని కూడా ప్రాంతాల వారీగా ఉండే ఆచారాలకు అనుకూలంగా చెబుతూ ఉంటారు. సున్నం తేట, పసుపు, కుంకుమ ఈ మిశ్రమానికే బండారు అని పేరు. ఆషాఢమాసం శుక్రవారం కుంకుమారాధన చేద్దాం, బండారు తిలకంగా ధరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుకుందాం. అమ్మ అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞై శ్రీమత్సింహాసనేశ్వరి శ్రీమాత్రే నమః. శుభమస్తు.